ఎంతోమంది క్రీడాకారులను తయారు చేయాల్సిన క్రీడా వికాస కేంద్రాలకు వైసీపీ ఐదేళ్ల పాలనలో గ్రహణం పట్టింది. చివరి దశలో ఉన్న పనులకు సైతం పైసా విదల్చలేదు. దీంతో క్రీడా ప్రగతి పూర్తిగా కుంటుపడింది. కూటమి ప్రభుత్వంలో క్రీడా వికాస కేంద్రాలకు పునరుత్తేజం వస్తుందని భావిస్తున్నారు.
గ్రామీణ ప్రాంతాల్లో మెరికల్లాంటి క్రీడాకారులున్నా వారు శిక్షణ తీసుకోవాలంటే జిల్లా కేంద్రాలకు వెళ్లాల్సిన పరిస్థితి. దీంతో ప్రతిభావంతులను ప్రోత్సహించేందుకు అప్పటి టీడీపీ ప్రభుత్వం క్రీడా వికాస కేంద్రాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను క్రీడా వికాస కేంద్రాలు, భీమవరంలో టెన్నిస్ కోర్ట్, తాడేపల్లిగూడెంలో ఈత కొలను, జంగారెడ్డిగూడెంలో వాటర్ స్పోర్ట్స్ అకాడమీ నిర్మాణానికి రెండు వేల పద్దెనిమిదిలో శ్రీకారం చుట్టింది. ఆయా నిర్మాణాల కోసం ముప్పై నాలుగు కోట్ల రూపాయల నిధులను సైతం మంజూరు చేసింది. పనులు సైతం శరవేగంగా జరిగాయి. అయితే ఎన్నికలు రావడంతో ఆ పనులు ఎక్కడికక్కడా నిలిచిపోయాయి. జంగారెడ్డిగూడెంలో వాటర్ స్పోర్ట్స్ అకాడమీ భవనం పనులు అసంపూర్తిగా నిలిచిపోయాయి. మూడు కోట్ల రూపాయల అంచనా వ్యయంతో సుమారు యాభై మంది క్రీడాకారులకు వసతి కల్పించి శిక్షణ ఇచ్చేందుకు దీని నిర్మాణం చేపట్టారు. గత టీడీపీ హయాంలో ఏడాదిలోపే డెబ్బై శాతం పూర్తి కాగా గడిచిన ఐదేళ్లలో నిర్మాణానికి పైసా విదల్చకపోవడంతో ఎక్కడి పనులు అక్కడే నిలిచిపోయాయి. తణుకు క్రీడా వికాస కేంద్రం పనులు తొంభై శాతం పూర్తి చేయగా విద్యుత్ సదుపాయంతో పాటు చిన్నపాటి పనులు పూర్తి చేస్తే అందుబాటులోకి వచ్చేది. వైసీపీ ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల ప్రారంభానికి నోచుకోలేదు. వీటితో పాటు ఉమ్మడి జిల్లాలోని అనేక ప్రాంతాల్లో నిర్మాణాలు పునాది దశలోనే మిగిలిపోయాయి.
ఏదైతే జంగారెడ్డిగూడెం మండలంలో ఉన్నటువంటి యొక్క స్పోర్ట్స్ అకాడమీ ఏదైతే ఉందో వాటర్ స్పోర్ట్స్ అకాడమీ, దానికి సంబంధించి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మంది డెబ్బై పర్సెంట్ పనులు పూర్తి చేసిన తర్వాత ప్రభుత్వం ఎన్నికల తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ యొక్క డెబ్బై శాతం పనుల్ని అక్కడనే ఉంచేసి ఒక్క ఇటుక్కు కూడా ఎదరికేసినటువంటి పరిస్థితి లేనటువంటి నేపథ్యంలో నాడు ఐదేళ్లు కూడా అనేక మార్లు స్థానికంగా ఉన్నటువంటి అప్పుడు వైసీపీ ఎమ్మెల్యే దృష్టి కూడా దీన్ని పూర్తి చేస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక మందికి ఉపయోగపడుతుందని చెప్పేసి అని చెప్పినా కూడా ఎక్కడా కూడా దాన్ని పట్టించుకున్నటువంటి పరిస్థితులు లేవు.
ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా స్పోర్ట్స్ స్కూల్ అలాగే ఉంది. చాలా మంది క్రీడాకారులు ఎర్రకాలువ ప్రాజెక్టులో వాళ్ళు బోటింగ్ పాయింట్లో పాల్గొని వివిధ పథకాలు సాధించడం కూడా జరుగుతూ ఉంది. మా ప్రియతమ శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారికి ఈ విషయం తెలియజేయగానే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దీన్ని వెంటనే నిధులు మంజూరు చేయించి ఈ స్పోర్ట్స్ స్కూల్ని నిర్మాణం పూర్తి చేస్తానని హామీ ఇచ్చి ఉన్నారు.
తణుకు రాష్ట్రంలోనే మంచి ఉన్నత స్థానంలో ఉండాలని గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఇండోర్ స్టేడియం ఇక్కడ నిర్మించడం జరిగింది. కానీ తదుపరి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే దీనికి మౌలిక వసతులు, క్రీడలకు సంబంధించి దానికి ఇన్ఫ్రాస్ట్రక్చరు, లైటింగు, ఫర్నిచరు ఏదైతే క్రీడాకారులు వినియోగించిన ఆ వస్తువులన్నీ కూడా ఏర్పరిచి ఓపెన్ చేసి ప్రజలకు అందించినట్టయితే ఈ ప్రాంతం నుంచి రాష్ట్ర స్థాయిలో మంచి క్రీడాకారులు తయారయ్యే అవకాశం ఉండేది. దాన్ని గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసి పక్కన పడేసి నేడు పెయింట్లు కూడా పెయింట్లు పూర్తి చేయలేదు అటు నుంచి, తర్వాత దీనికి కావాల్సిన బిల్డింగ్ కూడా స్ట్రక్చర్ అంతా కూడా పాడే పరిస్థితి తీసుకొచ్చారు.
ఏలూరులో రెండు కోట్ల అంచనా వ్యయంతో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో నిర్మించ తలపెట్టిన క్రీడా వికాస కేంద్రం పునాది దశలోనే నిలిచిపోయింది. దీంతో ఆ ప్రాంతం ముళ్ల పొదలతో చిట్టడివిని తలపిస్తోంది. కూటమి ప్రభుత్వంలో క్రీడా వికాస కేంద్రాల నిర్మాణానికి పునరుత్తేజం రానుంది. ఇప్పటికే క్రీడా ప్రాధికార సంస్థ వీటి పురోగతిపై ఆరా తీసి ప్రతిపాదనలు కోరారు. జిల్లా అధికారులు ప్రతిపాదనలు సిద్ధం చేసే పనిలో ఉన్నారు.